హాయ్.
Thanks అన్న. యాదవ కులం కోసం అయితేనేమి, మన బీసీ అందరి కోసం అయితేనేమి చాలా పాటుపడేటటువంటి వ్యక్తి. అన్నగారి సందేశాన్ని కోరుకునే ముందు మా నంద్యాల లా మినిస్టర్ గారి కుమారుడు ఎన్ఎండి ఫయాజ్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. గట్టిగా కరతాళ ధ్వనులతో మా యువ నాయకులు ఫియాజ్ అన్న.
రా, కొంచెం వెనక్కి రా.
యాదవ కుటుంబ సభ్యులతో పాటు పెద్దలను అభినందనలు తెలియజేస్తూ, కానీ మన
యాజ్ బీసీ ఉన్నది, బీసీ కులాల వాళ్ళకి గెలవడం అంటే అంత ఈజీ కాదు. మీరందరూ యాక్చువల్గా ఉన్నది బీసీలు ఎక్కువ. మనం మన వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే, మేము కూడా బీసీ కిందనే వస్తాను, యాజ్ ముస్లిం నేను కూడా బీసీ కిందనే వస్తాను. కానీ మనం ఏం చేస్తున్నామంటే, మనకు తెలుసు ఈ రాయలసీమ ప్రాంతంలో ఒక పర్టికులర్ కమ్యూనిటీ వాళ్ళే ఎక్కువ ఉంటారు, వాళ్ళే ఎక్కువ గెలుస్తారు. కానీ మన బీసీలకి ఇది లేదు. మనం అన్న గెలిచాల్సిన గ్యారంటీ ఎక్కువ ఉంది. మీరంతా సపోర్ట్ చేస్తుంటే, అందరికి సపోర్ట్ చేస్తుంటే గ్యారంటీ గెలిచేవాళ్ళు. మీరు కూడా రావాలి, మీరు పాలిటిక్స్ లో ముందుకు రావాలి. మనం అందరం బీసీలు చూసాం, వెనకాలే ఉంటాం, ఏదో ఎవరో వెనకాల తిరుగుతూనే ఉంటాం, కానీ మనం ముందు రాము. మీరంతా ముందు రాండి, బీసీలంతా ముందుకు రాండి, అందరు ఐకమత్యం కాండి. మన క్యాండిడేట్ కి మనం రిప్రజెంటేషన్ చూసుకోవాలి. మనం చూసాం ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎంతమంది ఉన్నారు, ఒక త్రీ ముగ్గురు నలుగురు ఉన్నారు యాదవులు, ముగ్గురు ఉన్నారు. అది కూడా నాకు కరెక్ట్ గా తెలియదు ఎంతమంది ఉన్నారు, కానీ చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే రిప్రజెంటేషన్ చాలా తక్కువ ఉంది. ఈసారి ఈ రోజు మనం చూసే నిన్న బంజారా హిల్స్ లో పిల్లోడు నవీన్ యాదవ్ గెలిచాడు. అలా అక్కడ ఎంఐఎం సపోర్ట్ ఉంది, ఎంఐఎం సపోర్ట్ ఉంది, ముస్లిం క్యాండిడేట్ సపోర్ట్ ఉంది. అలాగే ఇక్కడ కూడా మీరు ఎవరైనా మా బీసీ గమనిస్తే అందరు సపోర్ట్ చేద్దాం. మీరు కూడా మాకు ఈసారి కూడా అందరు సపోర్ట్ చేసినందుకు మేము గెలిచాం. మీరు కూడా మన క్యాండిడేట్ ఉందని ఎవరుందని మీరు సపోర్ట్ చేయండి. అందరు మీ పక్కన వాళ్ళందరికీ చెప్పి మీరు సపోర్ట్ చేసి మన క్యాండిడేట్ మనం గెలిపించాలి. సరే, ఇదైతే ఈ రోజు కార్యక్రమం ఇది కాదు. ఈ రోజు కార్యక్రమం ఈ కార్తీక వనభోజనం నన్ను అన్న రమ్మంటే వచ్చాము. కార్తీక వనభోజనం కి మీరందరు నన్ను ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. ఇంకోటిసారి సారీ అన్న, మాకు పెద్ద పరిచయం లేదు మీకు. నాకు మీరందరూ మేము ఇంకా అక్క చెప్పినట్టు డెఫినెట్ గా దీని మీద ఈ ప్రయత్నిస్తాము. గవర్నమెంట్ కి మా నాన్నగారికి ముందు తీసుకుపోతాం. Thank you, నమస్కారం.
కొత్తగా వచ్చాము అంటున్నారు. నంద్యాలకి ఎంత మంచి చేస్తున్నారు అనేది మనకు కావాల్సింది. అనునిత్యం 24/7 ఎవరో ఒకరు మనకు అందరంగా స్వాగతం, సుస్వాగతం.